Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం కళ్లకు కనిపించే పథకాలు. కళ్ళు మూసుకుంటే మూడేండ్లు, సైకిల్ ఫాస్ట్, ఫ్యాన్ రిపేరీ అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. రాష్ట్ర పరిస్థితుల్లో రాజకీయాలు ఎప్పుడు ఏ విధంగా మారుతాయో అర్థం కాని పరిస్థితి. ఒకానొక సమయంలో 5 ఏళ్ళు పరిపాలించాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీ ప్రస్తుతం 11 సీట్లకు పరిమితం అయ్యింది. దూసుకు వచ్చింది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం దూసుకురావడంతో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టారు. ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టిన 13 నెలలు కావచ్చు. ఆయన పథకాలతో దూసుకు వెళ్తూ ఉన్నాడు. ముఖ్యంగా స్త్రీశక్తి పథకంతో ఉచిత బస్సు మహిళలు భారీగా ఆ పథకాన్ని వాడుకుంటూ ఉన్నారు. బస్సులో కిలోమీటర్లు కిలోమీటర్లు ప్రయాణాలు చేస్తూ ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఏ బస్సులో చూసినా వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. ఈ పథకం సక్సెస్. అటు తర్వాత డిఎస్సి దాదాపు 16,300 పైచిలుకు పోస్టులు విడుదల చేశారు. ప్రతి ఏడాది డిఎస్సి ఉంటుంది అన్నారు. ఇక నిరుద్యోగులకు అది ఒక ఊపు. ఇక పింఛన్ల విషయంలో కూడా ముందుకు వెళ్తూ ఉంది. అరకొర సమస్యలు తప్ప ప్రస్తుతం పింఛన్లు ఇచ్చే విషయంలో ముందుకు దూసుకు వెళ్తూ ఉంది ప్రభుత్వం. రైతుల పరిస్థితుల ప్రకారం రైతులకు అందాల్సిన భరోసా, అటు తర్వాత గ్యాసు, మొత్తం పథకాలన్నీ కూడా దాదాపుగా పూర్తి చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ విధంగా కళ్లకు కనిపించే విధంగా, కళ్లకు కట్టినట్టుగా నారా చంద్రబాబు నాయుడు పథకాలను ప్రజలకు అందజేస్తూ ఉన్నాడు. ఈ పరిస్థితి ఇక్కడ సైకిల్ రాజకీయంగా చూస్తే ఫాస్ట్గా వెళ్తూ ఉన్నట్టే కదా. కేవలం ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి వైసీపీ నేతలు పథకాలు అందడం లేదని, పథకాలు ప్రజల వద్దకు వెళ్ళడం లేదని, పరిపాలన ఏడాది పైన అయినా కూడా ఆ పథకాలను అందించే విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ఫెయిల్యూర్ అయ్యాడు అని వైసీపీ నేతలు ప్రజలకు చేరువయ్యే మార్గాలను ఎంచుకుంటూ ఒక పక్క ఉన్నారు. ఇది వాళ్లకు వర్కౌట్ అవుతుందో కాదో ఇది పక్కన పెడదాం. మొత్తానికి సైకిల్ ఫాస్ట్గా రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ముందుకు వెళ్తున్నట్లు సుస్పష్టంగా కనపడుతూ ఉంది. ఇక వైకాపా ప్రతిపక్ష హోదా 11 సీట్లకు పరిమితం అయ్యింది. ప్రతిపక్ష హోదా కూడా లేదు. మీనావేషాలు వేస్తూ ఉన్నారు వైకాపా నేతలు.
ఇక ఏముంది, దిక్కుతోచని పరిస్థితి. ఒకవైపు మంత్రులు, మాజీ మంత్రుల కానుంచి, ఒకవైపు గతంలో పనిచేసిన అధికారుల నుంచి కేసుల మీద కేసులు, ఆ తర్వాత చోటా మోటా నాయకులు ఏదైనా తప్పు చేస్తే కేసులు, ఈ విధమైన పరిస్థితిని వైకాపా నేతలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇదంతా చూస్తూ ఉన్నాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మొన్న జరిగిన పులివెందుల ఎన్నికల్లో సీరియస్ అయ్యాడు అంటూ ఇది మీడియాలో పెద్ద ప్రచారం కొనసాగుతూ ఉంది. పులివెందుల్లో మనం ఓడిపోవడం ఏమిటి అని బెంగళూరులో సమావేశాన్ని ఏర్పాటు చేసి పులివెందుల నేతలపై విరుచుకుపడినట్లు కూడా మీడియాలో సంచలనమైన వార్తా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. అటు తర్వాత తాడేపల్లిలో మహానేతలతో, వైకాపా నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి మన పార్టీ ముందుకు వెళ్ళాలంటే దిశానిర్దేశం ఏ విధంగా ఉండాలి, మన వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉన్నారు, ఆ కేసులను మనం ఎదుర్కోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం పథకాలు అందించడంలో ఫెయిల్యూర్ అయ్యింది, దాన్ని ముందుకు నడిపించాలి అని సజ్జల రామకృష్ణారెడ్డి నేతలకు పిలిపించినట్టు తెలుస్తూ ఉంది. ముందు ముందుగా మనం ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ప్రభుత్వం చేపడుతున్న పథకాలు అందడం లేదు, ఆ పథకాలు అందలేదు అని చెప్పేసి మనం ప్రజల వద్దకు వెళ్ళి ప్రభుత్వం యొక్క విఫలాన్ని మనం విమడించి చెప్పాలి, ప్రజల దృష్టిలో పడేటట్లు చేయాలి, కూటమి ప్రభుత్వాన్ని మనం ఇరికించే ప్రయత్నం చేయాలి అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వీరు అంతా కూడా సమాలోచనలో పడి సమావేశాలకు పరిమితం అవుతున్నట్లు సుస్పష్టంగా అవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటి అంటే, కళ్ళు మూసుకొని తెరిచేలోగా 1.5 సంవత్సరం వెళ్ళింది. కళ్ళు మూసుకొని తెరిస్తే ఈ 3 ఏళ్ళు అయిపోతుంది, మన ప్రభుత్వమే వస్తుంది, మనమే మళ్ళీ అధికారంలోకి వస్తాం. అప్పుడు చెప్దాం కూటమి ప్రభుత్వానికి మనం సమాధానం, వాళ్ళు చేసిన దౌర్జన్యాలను మనం రెట్టింపు చేద్దామనే కోణంలో సభలు సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. కేవలం 3 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే అనే కోణంలో జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉన్నాడు. ఒకవైపు ఫ్యాన్ రెక్కలు ఒకటి ఒకటి విడిపోతూ ఉన్నాయి, ఫ్యాన్ చెడిపోతూ ఉంది, ఫ్యాన్ను రిపేర్ చేసే ప్రయత్నం కొనసాగుతూ ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అందుకే పులివెందుల నేతలకు సీరియస్గా వార్నింగు, అటు తర్వాత మిగతా నేతలకు కూడా తాడేపల్లిలో సీరియస్గా వార్నింగులు. అంటే మన పార్టీ మనుగడను కాపాడుకోవాలి అంటే, మనం దూసుకు వెళ్ళాలి అంటే మన కార్యకర్తలకు, నాయకులకు మనం భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది.
జిల్లాల అధ్యక్షులు కావచ్చు, తాలూకా అధ్యక్షులు కావచ్చు, ఆ తర్వాత జిల్లాలలో కన్వీనర్లు కావచ్చు, జిల్లాలలో పనిచేస్తున్న కమిటీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉత్సాహంగా పనిచేయాలి. తెలుగుదేశం అదే కూటమి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాలను మనం అడ్డుకోవాలి. మనం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. కూటమి ప్రభుత్వం చేస్తున్న పథకాలు అందడం లేదని ప్రజలకు చేరే విధంగా మనం ప్రయత్నం చేయాలి. మనమంతా ఏకం కావాలి. ఈ విధమైన ప్రయత్నంలో ఉన్నాము అని ఫ్యాన్ రిపేర్ చేసే ప్రయత్నంలో వైకాపా నేతలు ఉన్నారనేది తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం తనదైన శైలిలో ప్రభుత్వాలను, పథకాలను ముందుకు వెళ్తూ పథకాలను ప్రజలకు కళ్ళకు కట్టేటట్లు చూపిస్తూ నారా చంద్రబాబు నాయుడు సైకిల్ వేగంగా తొక్కుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. వైకాపా మాత్రం మీనావేషాలు వేస్తూ సమావేశాలు, అటు తర్వాత ప్రభుత్వ విమర్శలు, అటు తర్వాత కేసుల సమస్యలపైనే దృష్టి సారించినట్లు తెలుస్తూ ఉంది. పైగా ఫ్యాన్ రిపేర్ చేసే ప్రయత్నంలో కొనసాగుతూ ఉన్నట్లు ఉంది. ఈ విధమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నాయి. సైకిల్ ఫాస్ట్గా వెళ్తూ ఉంది, ఫ్యాన్ రిపేర్లో పడిందని తెలుస్తూ ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో.